దేవుని బిడ్డలారా, మన నమ్మకం కావాల. మనం ఇంకా చూద్దాము, నెహెమ్యా గ్రంథంలో ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో ఆరు ఐదు ఆరు వచనాలు చూసినట్టయితే అందరూ జనులందరూ అట జనులందరూ చేతులు చేతులెత్తి ప్రార్థన చేసినట్టు అక్కడ రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, మరి మనం చేతులెత్తి ప్రార్థన చేయడానికి ఎప్పుడు కూడా వెనకబడద్దు. కాబట్టి మా మనమరాలుకు మా మనమరాలు చిన్న పాప, రెండు మూడు నెలల పాపనే, ఆమె లెక్క లేకుండా ఏడుసుడు పెట్టింది. ఏడుస్తూ ఉంటే నేను వచ్చిన ఆ టైంకి నేను వచ్చే వరకంటే ఇంకా ఏడుతున్నది. నాలుగు గంటల నుంటే ఏడుతుందట. కాకి ఆర్పు లెక్క లేకుండా ఏడుతుంది. ఏడ్చినప్పుడు నేను వచ్చి ప్రార్థన చేసిన, చిన్న ప్రార్థన చేసి నెత్తి మీద చేతి పెట్టి ప్రార్థన చేస్తే అస్సలు ఇవ్వకుండా లేదు. ఇవ్వకుండా పోతే అట్టనే మీరు ఎత్తుకోండి అని చెప్పిన లోపలికి పోయి రూమ్లోకి పోయి కథ మోకాళ్ళ మీద నిలబడి చేతులెత్తి ప్రార్థన చేసిన. చేతులెత్తి ప్రార్థన చేస్తే ఒక పది నిమిషాలు అయిందో కొంచెం ఎక్కువ అయిందో కథం పది నిమిషాల లోపలనే నో కథ ఏడ్సుడు బంద్ అయింది, పాలు చీకింది, నిద్రపోయింది. ఒక సూది లేదు, గోలు లేదు. హల్లెలూయా. అలాంటిగా జరిగింది. మరి ఒక ఆయన కడెంలో తుర్కాయన పనిచేసే కాడ ఆయనకు జర దించిపోసుడు అది ఇది చేస్తాడన్నమాట. ఆయనతో వాదం పెట్టుకున్నా, మా యేసుప్రభు గొప్ప దేవుడు, మాకు మంత్రం బార ఏది బారా అంటే నిజంగానా నిజంగానా అంటే చెప్పు, నీ తల్లి పేరు చెప్పు, నీ పేరు చెప్పు అని అన్నాడు. అంటే తల్లి పేరు చెప్పినా నా పేరు చెప్పినా చేసుకో, ఏం చేసుకుంటావు చేసుకోపో అని. ఆయన ఇంటికి వచ్చిన, ఇక ఇంటికి వచ్చిన మళ్ళీ కొంచెం బుగ బుగ జ్వరం వచ్చినట్టు అనిపించవాటి. వెంటనే మోకాలం నిలబడి చేతులు ఎత్తి ప్రార్థన చేసిన. పది పదిహేను నిమిషాలు ప్రార్థన చేస్తే అది బుగ బుగ వేయింది, అది ఏది వేయింది, పానంలో హుషారు అయిపోయింది. ఆయన మంత్రం బారలే, ప్రయత్నం చేసిండు కానీ ఆ మంత్రం బారలే, ఏం బారలేదు. హల్లెలూయా. అనేకులకు దించిపోతాడు, ఏమో చేస్తాడు. ఆ పేరు అడిగిండు, ఖచ్చితంగా చేయమని అన్న పేరు అడిగిండు, తల్లి పేరు అడిగిండు, అన్నీ అడిగిండు. చెప్పిన చెప్పినా కానీ ఆయనతో ఏమి కూడా కాలేదు. ఎందుకంటే దేవుని చేతి